Hi everyone, welcome back to our channel Ashajyothivideos. నీళ్ళ పాలైనా సరే perugu గట్టిగా తోడుకోవాలి, గడ్డ perugu తయారు చేసుకోవాలి అంటే నేను ఈ వీడియోలో ఒక చిన్న tip చెప్పబోతున్నాను. ఈ tip ఫాలో అవ్వండి, మీరు కూడా నీళ్ళ పాలైనా సరే perugu గట్టిగా తోడుపెట్టుకోవచ్చు, గట్టి perugu తయారవుతుంది. గట్టి perugu తయారు చేసుకోవాలంటే ఫస్ట్ పాలు వేడి చేసుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు ఒక గిన్నెలో పోసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత కొంచెం గట్టి పెరుగుని వన్ టీ స్పూన్ తీసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. ఈ విధంగా పేస్ట్లా అయ్యే వరకు బాగా కలపండి. చూడండి, మనం వేసుకున్న గట్టి perugu వన్ టీ స్పూన్ వేసాను కదా బౌల్లో, ఇలా పేస్ట్లా అయ్యే విధంగా కలిపిన తర్వాత అందులోనే కొన్ని పాలను వేసేసి ఈ విధంగా తోడుపెట్టుకోండి. ఈ పెరుగుని పాలు మాత్రం గోరువెచ్చగా అవ్వాలండి, వేడిగా ఉన్నప్పుడు వేయకండి, పలిగినట్టుగా తోడుకుంటుంది. పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ పెరుగును వేసేసి మూత పెట్టేసి మంచిగా కలపండి. కలిపి మూత పెట్టి ఆరేడు గంటల పాటు పక్కనుంచండి. చూడండి, సిక్స్ టు సెవెన్ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఎంత మంచిగా తోడుకుంది. నీళ్ళ పాలండి ఇవి, ప్యూర్ పాలు కాదు. నీళ్ళ పాలైనా సరే ఎంత మంచిగా తోడుకుందో గమనిస్తున్నారు కదా, చెక్కలా వస్తుందండి. మంచిగా గట్టి perugu తయారు చేసుకోవచ్చు. అందరికీ తెలిసిందే ఈ విషయం, పాలు ఎలా తోడు పెట్టుకోవాలి, perugu ఎలా తయారు చేసుకోవాలి అని. కాకపోతే ఇందులోనే చిన్న చిన్న tricks ఉంటాయండి. ఈ tip ఫాలో అవుతే మీరు కూడా గట్టి perugu తయారు చేసుకోవచ్చు. ఓకేనా? మరి తప్పకుండా మీరు కూడా ఈ tip ఫాలో అవ్వండి. ఈ విధంగా తోడేస్తే గట్టి perugu తయారవుతుంది. మీరు ఇలా కనుక తోడు వేస్తే perugu గట్టిగా తోడుకుందా, బాగా వచ్చిందా లేదా అన్న విషయం నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.